హాయ్ హలో అండి, welcome to our channel. ఇది పండగ ముందు రోజు అన్నమాట. దీపకుందులు, వత్తులు, ఉసిరి కొమ్మ, ఉసిరికాయలు ఎలా తీసుకుందాం అని అయితే వచ్చాము బయటకు. పండగ ముందు రోజు బీభత్సమైన రేట్స్ అయితే ఉంటాయి. ఆ ముందు వరకు వాటిని ఎవరు చూడను కూడా చూడరు. బట్ పండగ ముందు మాత్రం బీభత్సమైన రేట్లు ఉంటాయి. ఈ పండగ వచ్చిన ప్రతిసారి ఈ పూల రేట్లను చూసి మనం కూడా ఒక ఎకరంలో ఈ పూలనైతే వండియాలని అనుకుంటా. అంత అనిపిస్తుంది. చాలా రేట్స్ ఉంటాయి, 100, 200 కేజీ అలా ఉంటాయి అన్నమాట. దీపావళి, సద్దుల బతుకమ్మ ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అనుకుంటాను. ఎందుకంటే వీటితో అవసరం పడేటి ఆ రెండు పండుగలకే కదా ఎక్కువ. ఒక ఎకరంలో ఖచ్చితంగా వండియాలి ఇవి అని అనిపిస్తుంది. పౌర్ణమికి కూడా దీపాలు ఎక్కువనే పెడతాం కదా, సో అన్ని క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను ముందు రోజే. ఎన్ని దీపకుందులున్నా సరిపోవు, మళ్ళీ ప్రతి పండుగకైతే కొనుక్కరావాల్సిందే. ఇవైతే 3 డోర్స్కి అయితే కుచ్చేసాము పువ్వులు. ఈ తులసి కోట అయితే ఎప్పుడో తీసుకున్నాను, క్రీస్తు పూర్వము క్రీస్తు శకమో తెలియదు కానీ మొత్తం కలర్ వేసిపోయింది. మామిడాకులు నేను ఎంత బాగా పెట్టినా అంటున్నారనమాట మా వారు, ఇది ఇలానైనా అది అలానైనా సరే మీరే పెట్టేసుకోండి అని వచ్చి మళ్ళీ ఇవి తోరణాలు అయితే కట్టేస్తున్నాను పువ్వులు. మెయిన్ డోర్ ఒకటి పెద్దగా ఉంటది కాబట్టి తనని పెట్టమన్నాను, అదొకటైతే అలంకరించారు. ముందు రోజే ఇలా వత్తులు నానబెట్టుకుంటున్నాను, ఎందుకంటే చాలాసేపు వెలుగుతాయి అన్నమాట వత్తులు నానితే మాత్రం. లేవగానే నానబెట్టేసుకున్నా అయిపోతుంది, బట్ అప్పుడు స్నానం చేసి అయితే ఉండం కదా, మార్నింగే స్నానం చేసైనా నానబెట్టుకోవచ్చు. బట్ నేను ఇలా ముందు రోజే ఫ్రెష్ అప్ అయ్యి నానబెడుతున్నాను వత్తులు అండ్ పువ్వొత్తులు. పువ్వొత్తులు కూడా ఒక 33 పైనే నానబెట్టుకున్నాను. ఈ పువ్వొత్తులు దేనికంటే అండ్ ఉసిరికాయల పైన పెట్టడానికి అండ్ 33 పిండి దీపాలకై ఈ వత్తులను అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ పువ్వొత్తులు, ఇవి పువ్వొత్తులు ఇంకా మనం చేసుకుంటే చాలా బాగా వెలుగుతాయి. ఈ ముగ్గు నైటే వేశాను, కానీ చీకట్లో తీయరాలేదని తెల్లవారాక తీసాను. ఇది చేద్దాం అనుకున్నా కానీ చీకట్లో కనబడలేదు. సో టైం వచ్చి 2 o'clock అవుతుంది, నేను 1:40కే లేసాను అనమాట. స్నానం చేసిన తర్వాత ఫస్ట్ అయితే పిండి దీపాలకైతే రెడీ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆరాలి కదా, కొంచెం ఆరితే చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. పసుపు కుంకుమ అయితే తర్వాత పెట్టుకుంటాను, కొందరు అందులోనే కలిపి కలుపుతారనమాట. ఫస్ట్ తులసి కోట దగ్గర ముగ్గు వేసి అయితే డెకరేషన్కు ప్రిపేర్ చేస్తున్నాను. తులసి కోట దగ్గర నైటే చేసుకుందాం అనుకున్నాను ఈ పూలతో ఈ ఏర్పాట్లన్నీ, బట్ కొట్టుకపోతే అంటే గాలికి అంత కొట్టుకపోతే ఏమో అన్నట్టుగా నైట్ వేసుకోలేదు, మళ్ళీ తెల్లవారాక వేస్తున్నాను. అంత వాడిపోయినట్టు కూడా అవుతాయి కదా, ఫ్రెష్గా వేస్తేనే చాలా బాగుంటది. అందుకని ఆ ముందు కొంచెం వేసి తర్వాత మళ్ళీ పైనుండి కూడా మళ్ళీ చేశాను ఆ డెకరేషన్, మళ్ళీ పైనుండి మళ్ళీ కొంచెం పోసుకుంటూ వచ్చాను.
ఇది నైట్ కదా, అందుకే చీకటిగా వచ్చింది వీడియో మొత్తం. 4 ఓ క్లాక్కి గుడి గంటలు వినబడతాయి అన్నమాట మా దగ్గర అయితే. కొంచెం ఈ డెకరేషన్ చేసేసరికి నాకు లేట్ అయిపోయింది. అంటే లేట్ అంటే నా తర్వాత లేచిన వాళ్ళు కూడా నాకన్నా ఫస్ట్ గుడికి వెళ్ళిపోయారనమాట. అంటే ఇంట్లో పూజ కూడా ముఖ్యమే కదా. ఆ డెకరేషన్ అంతా చేసి రెడీ అయితే వచ్చాను ఫాస్ట్గా. Sari red colour and dark wheat colour అనమాట. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ కట్టుకుంటే మాత్రం ఫీల్ చాలా బాగుంది. 3000 రూపీస్ ఇది. బట్ నేను ఆఫర్లో పట్టేసా, ఒక ఓన్లీ 1000కే పట్టేసా. చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్గా మంచిగా కట్టుకుంటే స్మూత్గా సాఫ్ట్గా ఎంతసేపు కట్టుకున్నా ఏమనిపించదు. సో శారీ కట్టుకున్నాక పూజకైతే ఉపక్రమించాను అనమాట. అండ్ లోపల దీపారాధన అయిపోయినాక తులసి కోట దగ్గర అయితే దీపారాధన చేస్తున్నాను. ఇక్కడ కూడా నేను 365 ఒత్తులు కాలుస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ అంతే. బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేసి తులసి కోట దగ్గర దీపం పెట్టి గుడికి పోయి అక్కడ మళ్ళీ కాలుస్తామన్నమాట 365. అండ్ ఉసిరి దీపాలు అండ్ పిండి దీపాలు ఇవి కూడా కాలుస్తాను. ఉసిరి దీపాలకైతే ఇలాంటిది ఒకటి అరటి తుప్ప తెచ్చుకున్నాను. ఇది జనరల్గా నది ఒడ్డున నదిలో వేయడానికి అనమాట. బట్ ఇక్కడ ఇలా చేస్తే ఇలా బాగుంటది అన్నట్టుగా ఉసిరికాయలలో పెడదాం అన్నట్టుగా తీసుకొచ్చాను అంతే. కొంచెం స్పెషల్గా కనబడడానికి అనమాట. చూడు, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఉసిరి దీపాలను ఈ అరటి దుప్పలో పెట్టాను అనమాట. అవి నదిలో వేయడానికి అసలు అరటి దుప్ప యూజ్ చేసేది. బట్ ఇక్కడ నేను చేశాను. అక్కడ దీపం పెట్టేసి వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. అక్కడొకటి ఇక్కడొకటి, ఎక్కడ కొట్టినా పర్వాలేదు అనిపిస్తుంది. ఎక్కడైనా దేవుడే కదా. భగవంతుడు అనేది అన్ని చోట్లలో ఉంటాడు. ఏదైనా మన సంతోషం కోసం, మన తృప్తి కోసం ఎలా చేసినా మన పూజను స్వీకరిస్తారు ఆ స్వామి. భయం లేకుండా చేయాలి అంతే, భక్తి శ్రద్ధలతో చేయాలి అంతే. నేను వచ్చింది ఇది శివాలయం అన్నమాట. శివాలయం దేవాలయం ఇది. ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. చాలా చాలా బాగుంటది, చాలా ప్లెజెంట్గా ఉంటది ఈ దేవాలయం మాత్రం. నేనంతా మార్నింగ్ లేచి ఆడ దీపం పెట్టి ఈడ దీపం పెట్టుకొని వచ్చేసరికి ఎంతో మంది ఆల్రెడీ దీపాలు పెట్టుడు కూడా అయిపోయినాయి, వెళ్ళిపోయారు కూడా. అంత మార్నింగ్ వచ్చారు. 4 ఓ క్లాక్ నుండే అసలు గుడి గంటలు వినిపిస్తున్నాయి. అంతా వాళ్ళు ఇంకెంత మార్నింగ్ లేసి ఉంటారు. సో అటు సైడ్ క్లీన్ చేసుకొని ముగ్గు వేసి 365 ఒత్తులకైతే రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ పిండి దీపాల కోసం రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా ఏదో నేను అంత పెద్దగా ముగ్గులైతే వేయను, కానీ ఏదో సింపుల్గా నాకు వచ్చిన ముగ్గులైతే వేస్తాను. చాలా చాలా సింపుల్గా వేస్తాను ముగ్గులైతే. ఎందుకంటే మనది డెకరేషన్ ఎక్కువ ఉంటుంది, ముగ్గులు తక్కువ, డెకరేషన్ ఎక్కువ. కొంచెం ఇలా పోయినసారి అయితే ఓం లాగా చేశాను.
ఇంకా ఈసారి ఏం వేద్దాం ఏం వేద్దాం అని ఆలోచించి ఇలా స్వస్తిక్ వేద్దాం అనుకున్నాను అనమాట. స్వస్తిక్తో నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా వెలిగాక అది స్వస్తిక్ వెలిగించాక ఇంకా చాలా బాగా అనిపించింది. కానీ ఫస్ట్ వెలిగించేసరికి లాస్ట్కి వచ్చేసరికి ఈ ఫస్ట్ వెలిగించినవి కొండెక్కినాయి అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. నేను అవన్నీ మళ్ళీ వణిగిపోయినాయి అనమాట. మళ్ళీ అన్ని సెట్ చేసుకుంటూ పెట్టేసరికి నాకు చాలా టైమే పట్టింది. ఈ దీప ఒత్తులు అందులో పెట్టి అందులో అవన్నీ ఒక్కొక్కటి గాలి వస్తుంది, గాలి వస్తుంది. సో వాటిని పెట్టడం కొంచెం కష్టమే అయిందని చెప్పాలి. అసలు ఈ పిండి దీపాలను నైటే పెట్టేసుకోవాలి. బట్ అంటే ఈవినింగ్ గుడికి వచ్చినప్పుడు ఈ పిండి దీపాలను పెట్టేసుకుంటే బాగుంటుంది. అలా చాలామంది అలానే పెడతారు. బట్ ఇప్పుడే పెట్టేస్తే అయిపోతుంది కదా అన్నట్టు నేను ఇప్పుడు పెట్టేశాను అనమాట. నేను ఈ దీపాలను గోధుమ పిండితో చేశాను, అందుకే తెల్లగా రాలేదు. వరి పిండితో చేస్తే తెల్లగా వస్తాయి, బట్ నేను గోధుమ పిండితో చేశాను. అంటే గోధుమ పిండిలో బైండింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని అనమాట. ఈ పిండి దీపాలను నైటే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది. బట్ నేను మార్నింగ్ ఫ్రెష్ అప్ అయి చేశానన్నమాట. మనం చేసుకున్న ఒత్తులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అంటుకుంటే అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా కొండెక్కుతాయి కూడా. ఇవి చాలా బాగానే ఉన్నాయి కానీ ఎందుకో కొంచెం లేటుగా అంటుకున్నాయి. అస్సలే ఒకదానికొకటి పెట్టాల్సి వచ్చింది. అంత తొందరగా గాలి వీస్తుంది. ఫస్ట్ పెట్టేసరికి లాస్ట్ పోతుంది, లాస్ట్ పెట్టేసరికి ఫస్ట్ పోతుంది. సర్లే అని ఇంకా ఇక వదిలేసాను. ఒకరైతే పెద్ద శివలింగం వేసి దాని చుట్టూ పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఓ నెక్స్ట్ ఇయర్ మనం ఇలా చేద్దామని అనిపించింది. కానీ అంత టైం ఉంటుందా? అంత మార్నింగ్ వచ్చి ఎంత మార్నింగ్ వచ్చారో వాళ్ళు. చాలా బాగుంది అది, నాకు చాలా బాగా అనిపించింది. చూసారా, ఈ టైం వరకే అసలు మొత్తం గుడి ప్రాంగణం మొత్తం నిండిపోయింది భక్తులతో. చాలా బాగుంటది ఇక్కడ. కొన్ని దేవాలయాల్లో అయితే ఇటు పెట్టగానే అటు తీసేస్తుంటారు అనమాట. అంటే మిగతా అందరు పెట్టడానికి ప్లేస్ ఉండదు కదా, సో ఇటు పెట్టగానే అటు తీసేస్తుంటారు. బట్ ఇక్కడ అంతేం కాదులేండి. ఇంకా ఇక్కడ శివాలయం దగ్గర అంతా మొత్తం లైన్ కట్టారు అభిషేకం చేయడానికి. అన్నీ ఒకటేసారి చేసుకొని వెళ్తారనమాట ఇక్కడైతే. ఇంకా మనకి ఏదో ఒకటి మర్చిపోవడం అయితే అలవాటు ఉంటుంది కదా, అదేం మర్చిపోయానంటే ఈసారి గంట మర్చిపోయాను. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ తీసుకెళ్తాను కానీ ఈసారి ఏంటో మర్చిపోయాను. ఆ గంట కోసం కాస్త లేట్ అయింది. అభిషేకానికి మాత్రం ఇక్కడ రెడీ అయిపోయాము. అభిషేకం జరుగుతుంది. ఈ దీపారాధన చేసిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇది మళ్ళీ వచ్చాను అనమాట. దీపదానం చేయడానికైతే రెడీ చేసుకుంటున్నాను ఇక్కడ. కంటితో చూసేవి కాకుండా లోకంటితో చూసే జ్ఞానం అన్నమాట. దీపదానం చేసేటప్పుడు ఈ జ్యోతి నాలో జ్ఞాన జ్యోతై మెలగాలి అనుకొని ఇవ్వాలి.
బంగారు దీపం ఇవ్వచ్చు, వెండి దీపం అయినా ఇవ్వచ్చు, లేదంటే పిండి దీపం మరియు ఉసిరి దీపమైనా ఇవ్వచ్చు. దీపదానం చేయడానికి కుల విచక్షణ ఏం లేదు. ఆడవారే ఇవ్వాలి, మగవారే ఇవ్వాలి అనేది లేదు. ఎవరైనా ఇవ్వచ్చు. భర్త లేని వారైనా ఇవ్వచ్చు, భార్య లేని వారైనా ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. మొత్తానికి బ్రాహ్మణునికి ఇవ్వాలి అంతే. ఇలా కార్తీక మాసంలో ఇవ్వచ్చు, ఇంటికి పిలిచి కూడా ఇవ్వచ్చు, కథ చేసుకొని కూడా ఇవ్వచ్చు. మొత్తానికి చెప్పాలంటే బ్రాహ్మణునికి ఎలాంటి దానం ఇచ్చినా పుణ్యమే. పూర్వకాలంలో కరెంటు లేదు, ఆముద దీపం అలాంటివి ఇచ్చేవారు. బలహీన బ్రాహ్మణుడు ఉన్నాడనుకోండి, ఒక టార్చ్ లైటు, ఒక బ్యాటరీ లైటు ఏదైనా ఇవ్వచ్చు. ఒక బ్రాహ్మణునికి వెలుగు నింపేదిగా ఉండాలన్నమాట. సో దీపదానం ఇచ్చిన తర్వాత అందరం ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇంకా ఈ గుడి మొత్తం దీపాలతో వెలిగిపోతుంది, భక్తులతో దీపాలతో మొత్తం అయితే వెలిగిపోతుంది. చాలా బాగా అనిపిస్తుంది కార్తీక పౌర్ణమి రోజు. అభిషేకాలు కూడా చాలాసేపే జరిగినాయి, ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వరకు జరిగినాయి అన్నమాట. సో దర్శనం అయిపోయి ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చాక ఒక టీతో చిల్లైతే వచ్చే ఆ ఆనందమే వేరు కదా, ఆ సంతోషమే వేరు కదా. గుడిలో ఇంకా చల్ల గాలి, చలితో వణికిపోయి ఇక్కడ ఇలా టీ తాగుతుంటే ఆ సంతోషమే వేరు. ఒక స్ట్రాంగ్ అల్లం టీ పెట్టుకొని తాగితే ఆ వచ్చే ఆ కిక్కే వేరప్ప. ఇంకా పూజలు అన్ని పురస్కారాలు అయిపోయినాక అలా రెస్ట్ తీసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని, ఇది నైట్ కనమాట. మళ్ళీ నైట్ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా నైట్ చపాతీ చేయాలి కదా, మళ్ళీ పూజలు మళ్ళీ ఈవినింగ్ చేయాల్సినవి చేయాల్సి ఉంటుంది కదా. నైట్ కంపల్సరీ చపాతీ చేయాల్సిందే. నైట్ కూడా మళ్ళీ ఒక 10 చపాతీలైనా చేయాలి మినిమం. సో ఈవినింగ్ మళ్ళీ స్నానపాదాలు కానించుకొని మళ్ళీ పూజకైతే సిద్ధమైపోయాను. తులసి కోట దగ్గర మళ్ళీ దీపం పెట్టేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత ద్వార పూజకైతే సిద్ధమైపోయింది. అంటే ఫస్టే ద్వార పూజ చేశానులేండి, ఈ క్లిప్ ఇక్కడ యాడ్ అయిపోయింది. మనం ఏది చేసినా ఫస్ట్ ద్వార పూజ చేసుకుంటే చాలా బాగుంటది. ఫస్ట్ ఇదే చేయాలన్నమాట, గడపకే చేయాలి. మార్నింగ్ సింపుల్గా పెట్టేసుకున్నాను, బట్ ఇప్పుడు మంచిగా చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇక్కడ బ్లాక్ స్టోన్కి జాజి పెడుతున్నాను. ఈ జాజి వచ్చేసి 10 రూపీస్ 20 రూపీస్ ప్యాకెట్ ఇంతకుముందు చాలానే వస్తుంది. మనకు కొంచెం తీసుకున్నా అది చాలా వస్తుంది, చాలా క్వాంటిటీ ఉంటుంది. ఈ జాజి పైన మనం ఎలాంటి ముగ్గు వేసినా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇది ఎక్కువగా ఊర్లో చేస్తుంటారు నేలపైన.
బట్ మనకి ఇక్కడ ఛాన్స్ లేదు కాబట్టి మనం ఇలా అయినా చేసుకోవచ్చు. స్టెన్సిల్స్ తెచ్చాను. ఇది ఒక 10 రూపీస్కి ఒకటి స్టెన్సిల్స్ చాలా బాగున్నాయి. ఒకటి పెద్దది ఒకటి, ఒకటి చిన్నది ఒకటి తీసుకున్నాను. కానీ వేసుడంతా అయిపోయినాక అనిపించింది, మొత్తం ఆ పెద్ద దాంతోనే వేస్తే బాగుండని అనిపించింది. సో మధ్యలో పెద్దది వేసి అటు ఇటు చిన్నదిగా వేస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. బట్ ఇలా అయినా బాగానే ఉంది. దానికి పసుపు కుంకుమ పెట్టేశాను. సో నా ద్వార పూజ అయిపోయింది. ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.